కూడా లేదు, ఏదో సాధించాలరా అని చెప్పేసి అనుకున్న టైంలో that is Winsmith Winsmith power అంటే ఏంటో ఇప్పుడు నేను చెప్పబోతున్నా మీకు. అది పరిచయం అయిన తర్వాత సార్ వచ్చిండు, మన రాకేష్ సార్ వచ్చిండు, నన్ను తీసుకుని వెళ్ళిండు. సార్ అక్కడ దాకా నడవలేను అంటే భుజం మీద చేసుకొని, ఏం కాదు పర్లేదు నేనున్నా నీకు తోడు అని చెప్పేసి ఆ రోజు పట్టుకున్న చెయ్యి ఈ రోజు వరకు కూడా ఇడిచిపెట్టకుండా విన్స్మిత్ లెవెల్ నుండి ఆల్రెడీ సిల్వర్ లెవెల్ కొట్టేంత వరకు లీడర్ అంటే అలా ఉండాలి. అలాంటి లీడర్ చూ నన్ను చూజ్ చేసుకున్నాడు. నా లీడర్ ఎలా చెప్తే నేను అలా. ఈ రోజు ఇక్కడ నుండి దూకే రవీందర్ అంటే నేను కళ్ళు మూసుకొని దూకేస్తా, ఎందుకంటే నా అప్లైనరు నా కోసమే చెప్తాడు ఏదైనా. సో మీ అప్లైనర్స్ మీకు ఏమైనా చెప్పారా ఇప్పటివరకు? మీరు చేశారా? సూటిగా అడుగుతా నేను, ముక్కు సూటిగా అడుగుతా. మీ అప్లైనర్స్ మీకు ఏమైనా చెప్పారా? మీరు చేశారా ఇప్పటివరకు? చెప్పింది చెప్పినట్టు చేశారా? సార్ వాళ్ళు జూమ్ మీటింగ్ అని చెప్పేస్తూ ఉంటారు, లింకులు పెట్టేస్తూ ఉన్నారు, స్పెషల్ జూమ్స్ కూడా చేస్తున్నారు. మీరు జూమ్ మీటింగ్స్కి వస్తున్నారా? సో మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్ ఎందుకు వచ్చారు? ఆన్సర్ ఇవ్వండి ఎవరైనా ఒకరు. సార్ మనం ఇక్కడ మీట్ అయింది ఎందుకోసం?
బిజినెస్ ప్లాన్ నేర్చుకోవడం.
ఇంకా
డబ్బు సంపాదించడం ఎలా నేర్చుకోండి
డబ్బు డబ్బు అదే.
ఎంత డబ్బు కావాలి అంటే లెక్క పెట్టలేదు.
ఇక
అంతే.
సో మ్యాక్సిమం ఏంటంటే మనం ఉన్న మధ్యతరగతికి కనీసం ఒక లక్ష రూపాయలు కావాలి, అవునా?
అంతే.
లక్ష రూపాయలు కావాలంటే నువ్వు ఎంత కష్టపడుతున్నావు రోజుకి? నా కాన్సెప్ట్ ఏంటంటే మా సార్ వాళ్ళు చెప్పినట్టు, మా మెంటర్ రాకేష్ సార్ కానీ రాజేష్ సార్ కానీ విత్ ఆర్కే సార్ కానీ చెప్పింది ఏంటి అంటే, నేను రోజుకి ఒక ఇద్దరు పర్సన్స్ కలవాలి సింపుల్గా. నా వల్ల అయితే ఇద్దరు పర్సన్స్ కలవలేమా? ఇద్దరు పర్సన్స్ కలిసి ఇద్దరికి ప్లాన్ చెప్తా, దాంట్లో ఒకరు వస్తారు. ఆ విధంగా టీం వన్లో టీం టూలో ఇలా జాయిన్ చేస్తూ జాయిన్ చేస్తూ వెళ్ళిపోతున్నా నేను అంతే. వాళ్ళకి జాయిన్ చేసి వదిలిపెట్టడం కాదు సార్ మనం చేయాల్సింది, వాళ్ళు ఒక లెవెల్కి వచ్చేంత వరకు వాళ్ళతో పాటు నిలబడి నడిచి గెలిపించినప్పుడే మనం సక్సెస్ అనేది సాధించుకుంటాం. అది నా లీడర్, నా మెంటర్ రాకేష్ సార్ నాకు చాలా ఎగ్జైట్మెంట్తో చెప్తాడు. నేను అంత ఎగ్జైట్మెంట్ చెప్పలేకపోవచ్చు ఇక్కడ, కానీ నాకు అర్థమైందంటే అది. సో నేను ఇక్కడ ఈ రోజు నా లాస్ట్ మంత్ త్రీ మంత్స్ నుండి చెక్స్ అనేది ఏ విధంగా పెరుగుతున్నాయి అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, మళ్ళీ డిసెంబర్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వచ్చింది, జనవరిలో వచ్చేసి five thousand seven hundred, last month salary వచ్చేసి eleven thousand two hundred eighty four rupees.
సింపుల్గా వచ్చేసి నా టీం ఇక్కడ ఈ చుట్టుప్రక్కల కూడా పాపులేట్ చేసుకొని టీం పెంచుకోవాలి. మీరు ఏది చేసినా కూడా మీరు దీంట్లోకి వచ్చి పొద్దున్న దాకా కష్టపడి తిరిగినా లాభం లేదు సార్. మీరు చేయాల్సింది team building, team building, team building. ఏమున్నది సార్ సక్సెస్ అంటే ఏంది, సూత్రం ఏంది అంటే ఒకటే చెప్తాను నేను, team building, team building, team building. మీరు టీమ్ బిల్డింగ్ చేసుకోండి, ఆటోమేటిక్గా మీ సక్సెస్ మీ కాళ్ళ చేతిలో ఉంటుంది.
Thank you sir.
ఎందుకంటే.
Thank you.